600 బస్తాలు పండించినట్ట 2 ఎకరాల్లోనే. దాదాపు అంటే 600 బస్తాలంటే అది దాదాపుగా 300 క్వింటాలు వస్తుంది. 300 క్వింటాల కిలో వాళ్ళు ఏం చెప్పినారు? ఫస్ట్ 1200 గిట్టుబాటు ధర ఇస్తామని చెప్పినారు. 1200 అంటే 300 ఇంటూ 12 అంటే 12 30, 3,60,000 వాళ్ళకి. అలాంటిది వాళ్ళంతా లెక్కలు వేసుకున్నారు. ఈ కూటమి ప్రభుత్వం ఇదేమో చాలా ఎక్కువ అవుతుంది, 1200 ఇచ్చినా కానీ, 1200 ఇచ్చినా కానీ రైతుకి గిట్టుబాటు ధర రాదు. అయినా కానీ వాళ్ళ కూలీలకే సరిపోతాయి 1200 ఇస్తే. అయినా ఏదో ఇస్తారులేని ఆశపడినారు. ఆ ఆశకు కానీ నిరాశ చేసి దాన్ని కానీ వాళ్ళు కూటమి ప్రభుత్వం తీసేసి హెక్టార్కి 50,000 అన్నారు. ఆ హెక్టార్కి కానీ 50,000 ఇస్తారని పాపం ఏదో కూలీలకు వస్తుందని ఆ రైతులు ఆశపడి అంటే ఆ 1200 లేదు. ఈరోజు రైతు స్వయాన చెప్తున్నాడు, ఆ 50,000 కానీ మా హెక్టార్ కంటే 2.5 ఎకరాలకి, ఎకరాకు దాదాపుగా 150 క్వింటాలు వస్తాయి ఒక ఎకరానికి ఉల్లి పంట. ఎందుకంటే బాగా ఫేమస్ మా ఆలూరు కాన్స్టిట్యున్సీలోన దేవనకొండ మండలము ఆస్పరంలో చాలా ఎక్కువ ఉల్లి రైతులు పెడతారు. ఈసారి అసలు వాళ్ళు గిట్టుబాటు ధరలు లేక అసలు భూములు అమ్ముకునే పరిస్థితిలో, వాళ్ళ ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితిలో ఉన్నారు. అదేవిధంగా వాళ్ళు ఎక్కడ పోవాలి, ఎక్కడ వలసలు పోవాలి అనే విధంగా అక్కడ భూములు విడిచిపెట్టలేము, అక్కడ వలసలు పోలేము అనే విధంగా రైతులు ఆవేదన పడుతున్నారు. అయినా కానీ ఈ కూటమి ప్రభుత్వానికి అసలు నిమ్మిక నీరెత్తినట్టుగా లేదు, అసలు వాళ్ళకి చలనమే లేదు. రైతులంటే వాళ్ళకి అసలు పడదు. ఎందుకంటే ఆయన చంద్రబాబు నాయుడు.